Hi hello welcome to Dawath Dil Se. 29 Sunday special chicken fry. చాలా ఈజీగా, సూపర్ టేస్టీ, స్పైసీగా, వేడి వేడిగా, ఆహా ఏమన్నా ఉందా? లేట్ లేకుండా స్టార్ట్ చేసేద్దాం. 29 చికెన్ వచ్చేసింది. ఎక్కువ లేదు, చికెన్ కూడా ఎక్కువ లేదు, వందే ఉంది. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసుకొని చికెన్ అందులో వేసేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని చికెన్ని ఉడకబెట్టేసుకోవాలి, అంతే. దీంట్లో ఏం వేసుకోకూడదు, జస్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక 10 to 15 minutes ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఒక 15 మినిట్స్ వరకు ఇలా మూత పెట్టి ఉడికించేసుకున్నాను. సో యాక్చువల్గా 10 మినిట్స్ అయితే సరిపోతుంది, బట్ మనం తీసుకున్న చికెన్ ఆ బోన్ చూస్తున్నారు కదా, కాస్త కొంచెం పెద్ద బోన్, అంటే లెగ్ పీస్ పెద్దది. సో అది ఉడకడానికి టైం పడుతుంది, ఒక 15 మినిట్స్ అనుకోండి. ఇలా బాగా ఉడికించుకుంటే మనకి ఆ తినేటప్పుడు లెగ్ పీస్ దగ్గర ఉండే ఆ రెడ్డిష్ కానివ్వండి, బోన్లకి రెడ్ కలర్ కానివ్వండి, ఏది రాదు, బాగుంటుంది. ఓవర్గా కుక్ చేయకండి, ఒక 10 నిమిషాలు లేదంటే 15 నిమిషాలు సరిపోతుంది. 15 నిమిషాలు కూడా అవసరం లేదు. సో మీరు తీసుకున్న చికెన్ని బట్టి, అంటే పెద్ద పీస్ అంటే పెద్ద బోన్ ఉంటే ఇట్ట, అప్పుడు 15 మినిట్స్ అట్లా ఉడికించేసుకోండి, ఓకేనా. ఫస్ట్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పీసెస్ అన్నీ కూడా ఒక గిన్నెలో తీసుకుందాం. సో ఈ సూప్ కర్రీలో యూజ్ చేసుకుందాం, బాగుంటుంది. చికెన్ సూప్ ఇష్టం ఉంటే సో ఈ చికెన్ స్టాక్ని యూజ్ చేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరే కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే డైరెక్ట్ ఇప్పుడు ఉడికించి తీసి పెట్టుకున్న చికెన్ని వేసేసి ఫ్రై చేసుకోవడమే. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసేయండి, హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి. సో ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి, ఓకే చూస్తున్నారు కదా, చికెన్ లైట్గా కలర్ చేంజ్ అయిపోయింది ఒక పక్క. సో మిగతా వైపు కూడా అలానే మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్, ఓకే మూత తీసి ఆల్మోస్ట్ చికెన్ మంచి కలర్లో వచ్చేసింది. ఓకే, సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యాప్సికమ్ని కూడా వేసుకుందాం. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేయట్లేదు, ఎందుకంటే లేదు. సో మీ దగ్గర ఉంటే వేసేసేయండి. ఓకే, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అలాగే ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ తీసుకున్నాను. బాగుంటుంది చికెన్ ఫ్రైలో క్యాప్సికమ్, ట్రై చేయండి. సో ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేద్దాం. సో ఈ క్యాప్సికమ్ కూడా మనకి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం పచ్చివాసన పోయి ఈ చికెన్ పీస్కి ఆ పసుపు అల్లం అంతా కూడా బాగా పట్టేలా ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఓకే, ఒక 2 నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్పైసెస్ని వేసేసుకుందాం. ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, జీరా పౌడర్ పావు టీ స్పూన్, సరిపడా కారం వేసుకోండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసేసి ఫ్లేమ్ని చాలా లో ఫ్లేమ్ చేసేసేయండి. ఎందుకంటే స్పైసెస్ వేసుకున్న తర్వాత తొందరగా అడుగున అంటుతుంది కాబట్టి చాలా తగ్గించండి మంటని. ఒకసారి బాగా కలిపేసేయండి. ఈ స్పైసెస్ అంతా కూడా చికెన్కి బాగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేసి తీసేద్దాం. ఓకే, లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే ఆహా, నిజంగా సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో మాత్రం చాలా అంటే ఎప్పుడు ఇదే ఫ్రై చేస్తాం, అంత టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. సో మనకి ఉడకబెడుతున్నాం కదా, లాస్ట్లో పౌడర్స్ వేస్తున్నాం, మసాలా వేస్తున్నాం కదా, లోపల వరకు పోతుందా, టేస్ట్ ఉంటుందా అనే ఆ డౌట్సే అవసరం లేదు. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి. Thank you.